హాయ్ అండి, welcome back to Speak with Ease. ఇవాళ క్లాస్ లో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం, అదే collective nouns. english బాగానే మాట్లాడిన వాళ్ళకు కూడా కొంతమందికి ఈ collective nouns గురించి అంతగా తెలియదు. మరి ఇవాళ క్లాస్ లో మీరు ఆ collective nouns గురించి బేసిక్ గా ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన కొన్ని వాటి గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఇంకా లేట్ చేయకుండా ఇవాళ క్లాస్ స్టార్ట్ చేద్దాం. ఇవాళ మన టాపిక్ కలెక్టివ్ నౌన్ కదా. అసలు నౌన్ అంటే ఏంటి? Noun is a word used as a name of a person, animal, thing, etcetera. అంటే ఏంటి? ఒక పర్సన్ గాని, ఒక మనిషి గాని, ఒక యానిమల్ గాని, లేకపోతే ఒక వస్తువు గాని, ఏదైనా ఒక దాని నేమ్, పేరు మాట్లాడామంటే దాన్ని నౌన్ అని అంటాం. అయితే నౌన్స్ లోనే మళ్ళీ common noun and proper noun ఉంటాయి. కామన్ నౌన్ అంటే ఏంటి? కామన్ గా, కామన్ పేరులోనే కామన్ అంటే అందరికీ వర్తిస్తుంది అంటాం కదా, కామన్. కామన్ నౌన్ కి ప్రాపర్ నౌన్ కి ఎగ్జాంపుల్ చూద్దాం, మీకు క్లియర్ గా అర్థమవుతుంది. నేను గర్ల్స్ అని మాట్లాడాను అనుకోండి, జనరలైజ్డ్ గా గర్ల్స్ అని మాట్లాడంటే గర్ల్ అంటే నేను పర్టికులర్ గా ఎవరిని పేరు స్పెసిఫై చేయడం లేదు కదా, కాబట్టి అది common noun. Among all girls Sita is a good girl in the class అని చెప్పి నేను అన్నాను అనుకోండి, అప్పుడు ఏంటి ఇక్కడ ఏమైంది? గర్ల్స్ అనేవి కామన్ నౌన్ అయితే సీత అనేది ప్రాపర్ నౌన్ అయింది. ఎందుకంటే అందరికీ వర్తిస్తుంది కాబట్టి గర్ల్స్ అనేది అది కామన్ నౌన్. మనం ప్రత్యేకించి మనం సీత గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అది ప్రాపర్ నౌన్. ఇప్పుడు అర్థమైంది కదా మీకు difference, common noun, proper noun. అలాగే ప్లేసెస్ కూడా అంతే, యానిమల్స్ అయినా అంతే, దేనికైనా సేమ్. మొత్తం జనరలైజ్డ్ గా మాట్లాడితే మనం కామన్ నౌన్, అదే పర్టికులర్ గా ఒకరిని స్పెసిఫై చేస్తే మాత్రం అది ప్రాపర్ నౌన్. కంట్రీస్ అని నేను మాట్లాడాను అనుకోండి, కంట్రీస్ అని అంటే కంట్రీస్ ఏమంటారు? Common noun. అదే ఇండియా అని నేను స్పెసిఫై చేశాను అనుకోండి, దాన్ని ఏమంటారు? అది ప్రాపర్ నౌన్. ఎందుకంటే పర్టికులర్ కంట్రీని మనం చెప్తున్నాం కాబట్టి. ఇప్పుడు మీకు అర్థమైంది కదా కామన్ నౌన్ అంటే ఏంటో, ప్రాపర్ నౌన్ ఏంటో. కానీ ఇవాళ మన క్లాస్ ఏంటి? కలెక్టివ్ నౌన్ కదా. collective nouns అంటే ఏంటి? ఇది కామన్ నౌన్ కేటగిరీలోనే వస్తుందండి. అయితే ఇందాక మనం చూసాం కదా, కామన్ నౌన్ అంటే జనరలైజ్డ్ గా మాట్లాడతాం, ప్రాపర్ అంటే స్పెసిఫై గా మాట్లాడితే ప్రాపర్ నౌన్ అంటామని. అలాగే కలెక్టివ్ నౌన్ అనేది ఒక గుంపుగా, ఒక 5 మందో లేక 10 మందో ఒక మనుషులు కానీ, లేకపోతే ఏదైనా ఒక గుంపుగా ఆ గుంపు మొత్తానికి పెట్టే పేరే, ఇచ్చే పేరునే కలెక్టివ్ నౌన్ అంటాం. ఓకేనా? సరే, మరి వాళ్ళ కలెక్టివ్ నౌన్స్ లో తెలుసుకోవడం. ఇప్పుడు మనం సాధారణంగా నేను అన్ని collective nouns గురించి చెప్పట్లేదు, I don't want to confuse you. Generalized గా చాలా మంది గుంపుని ఏమంటారంటే గ్రూప్ అని అనేస్తారు. బట్ అన్ని గుంపుల్ని గ్రూప్ అని అనకూడదు. ఇవాళ క్లాస్ లో మనం చూసేది అదే. ఏ యానిమల్ ని ఏమంటామో కలెక్టివ్ నౌన్స్ లో అనేది చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, తేనెటీగలు చాలా వస్తున్నాయి అనుకోండి. తేనెటీగలు చూస్తాం కదా మనం, ఒకేసారి గుంపుగా వస్తాయి అవి మీదకి. గుంపుగా వచ్చినప్పుడు hey, we should be careful that you can see a group of bees there అని చెప్పాం అనుకోండి, అంటే గుంపుగా అని అర్థం, కానీ అది తప్పు. కాబట్టి ఇవాళ క్లాస్ లో మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన collective nouns గురించి చూద్దాం. ఎందుకంటే డే టు డే లైఫ్ లో మనకి ఏదో ఒక సందర్భంగా ఇవాళ మనం చెప్పుకునేవి ఎదురవుతాయి. కాబట్టి వీటిని గుంపుగా కనబడినప్పుడు ఏమంటారో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి కదా. సో ఇప్పుడు క్విక్ గా collective nouns చూద్దామా? First one, a group of cows. Group of cows అంటే గుంపుగా ఆవులు కనబడితే మీరు ఏం చెప్పాలి?
గ్రూప్ ఆఫ్ కౌస్ అని అనకూడదు, దానికి పేరుంది. ఆ పేరేంటి? Herd of cows. Herd of cows. Herd, HERD, herd of cows. ఒకవేళ ఎప్పుడైనా మీకు గుంపుగా ఆవులు కనబడితే మీరు ఏం చెప్పాలి? హర్డ్ ఆఫ్ కౌస్ ఇలా చెప్పారనుకోండి. Can you see a group of cows are grazing in the field అంటే ఒక గుంపుగా ఆవుల్ని మేత మేస్తున్నాయి చూస్తున్నారా? గ్రేజింగ్ అని ఎందుకు వాడారంటే ఆల్రెడీ మనకి రివిజన్ లో మన స్టోరీలో వచ్చింది గ్రేజింగ్ అనేది కదా, అందుకనే చెప్పాను. సో మేత మేస్తున్నాయి చూసారా గుంపుగా ఆవులు, కానీ కరెక్ట్ వర్డ్ దానికి ఏంటి? హర్డ్. హర్డ్. మనం ఏం చెప్పాలి? Can you see a herd of cows are grazing in the field? Instead of a group of cows you should say herd of cows. అయితే దీన్ని ఎప్పుడు మనం ఇక్కడ మాట్లాడుతుంది కలెక్టివ్ నౌన్ ప్లూరల్, మొత్తం గుంపు అంటే ప్లూరలే కదా, కానీ ఈ వర్డ్ మనం యూజ్ చేసేది మాత్రం సింగులరే, హర్డ్ అనే యూజ్ చేస్తాం. స్కూల్, ఫ్లాక్ అలా సింగులరే యూజ్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ చూద్దాం. గ్రూప్ ఆఫ్ ఫిష్. అదే గుంపుగా ఇప్పుడు మీరు ఏదైనా చిన్న చిన్న రివర్స్కి వెళ్ళారనుకోండి, గుంపుగా ఫిషెస్ కనబడతాయి, చిన్న చిన్న ఫిషెస్ అన్ని గుంపుగా తిరుగుతాయి కదా, వాటిని మీరు ఏమనాలి? School of fish. A school of fish. Do you adore looking at school of fish అంటే నువ్వు చాలా ఇష్టపడతావా స్కూల్ ఆఫ్ ఫిష్, గుంపుగా చేపల్ని చూడడానికి ఇష్టపడతావా? అక్వేరియంస్ లో అయినా పెద్ద పెద్ద అక్వేరియంస్ లో కూడా చూడండి, కొన్ని చిన్న ఫిషెస్ గుంపుగా వెళ్తూ ఉంటాయి. సో వాటిని మనం గ్రూప్ ఆఫ్ ఫిష్ అని అనకూడదు, మనం ఏమనాలి? A school of fish. A school of fish. I admire seeing school of fish in the aquarium. I admire seeing school of fish in the river. Okay, group of sheep మొన్న ఆల్రెడీ మనకి స్టోరీలో వచ్చింది, షెపర్డ్ కదా, shepherd boy who cries wolf అన్న స్టోరీలో మనం ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నాం. ఆ టాపిక్ రాబట్టే, ఆ వర్డ్ రాబట్టే ఫ్లాక్ ఆఫ్ షీప్ నేను ఒక క్లాస్ చెప్తే బాగుంటుంది అని అనుకున్నాను. ఓకే, మీకు గుర్తుంది కదా, ఫ్లాక్ ఆఫ్ షీప్, షీప్ ని గుంపుగా గొర్రెలు ఉన్నదాన్ని, గొర్రెల్ని ఏమంటాం? ఫ్లాక్ అంటాం. Flock of sheep, FLOCK, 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 flock. Next group of birds. Group of birds ని ఏమంటాం? ఫ్లాక్. బర్డ్స్ కూడా flock. Next one, a group of bees. Bees అంటే తేనెటీగలు. ఇవి కూడా కామనే కదా మనకి, తేనెటీగలు గుంపుగానే కదా ఉంటాయి. అవి గ్రూప్ ఆఫ్ బీస్ అని అనకూడదు, వాటిని ఏమనాలి? ఆ గ్రూప్ ఆఫ్ బీస్ ని a swarm of bees. A swarm, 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 a swarm of bees. A swarm of bees. We should always be away from a swarm of bees కదా, ఎప్పుడు మనం స్వామ్ ఆఫ్ బీస్ కి దూరంగా ఉండాలి. A group of cattle. ఇక్కడ చూడండి, గ్రూప్ ఆఫ్ క్యాటిల్. క్యాటిల్ అంటే ఏంటి? క్యాటిల్ అంటే ఒకటే అని కాదు కదా, కౌస్, బఫెలోస్, ఆక్సిన్, ఆవులు, గేదెలు, ఎద్దులు, సో ఇవన్నీ క్యాటిల్ అంటాం, డొమెస్టిక్ వి. మనం ఫస్ట్ నేను కౌస్ కి చెప్పాను కదా హర్డ్ అని చెప్పి. సో ఈ క్యాటిల్ అన్నిటికీ కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు ఏమని, ఆవులనైనా గేదెలనైనా లేకపోతే దున్నపోతుల్ని, ఎద్దుల్ని, ఇవి అన్ని ఏ కేటగిరీకి వస్తాయంటే వీటన్ని ఏ గుంపులో మీకు కనబడినా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన word herd. Herd of, sorry నేను ఇక్కడ రాయలేదు, Herd. Okay, ఇక్కడ నేను మీకు చెప్పాను కదా హర్డ్ ఆఫ్ కౌస్ అని. అలాగే మిగతా వాటికి బఫెల్లోస్, ఆక్సిన్స్, బుల్స్, యాక్ ఇవన్నిటిని కూడా మనం జస్ట్ ఒక్క వర్డ్ ఈ హర్డ్ అని గుర్తుపెట్టుకుంటే చాలా వర్డ్స్ కి మీరు కౌస్ కి అదే వాడతారు, బఫెల్లోస్ కి అదే వాడతారు, ఆక్సిన్ కి, బుల్స్ కి, ఎద్దుకి. సో వీటన్నిటికీ కూడా హర్డ్ అని యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా మనకి కామన్ గా కనబడేవేంటి? కుక్కలు కూడా కనబడతాయి కదా మనకి, స్ట్రీట్ డాగ్స్. కొన్ని కొన్ని స్ట్రీట్స్ లో అయితే గుంపులు గుంపులుగా ఉంటాయి కుక్కలు. వాటిని ఏమనాలి మనం? Group of dogs ని pack, a pack of dogs, a pack, PACK pack, PACK pack. అయితే ప్యాక్ ఆఫ్ డాగ్స్ అనాలి. ఇవి మనకు సాధారణంగా రోజువారీగా యానిమల్స్ లో కనిపించేవి నేను లిస్ట్ అవుట్ చేసి చెప్పాను. ఇన్ కేస్ మనకి ఇంకా కామన్ గా ఇంకా చాలా కనబడతాయి అని మీకు ఏమైనా అనిపిస్తే కనుక కమెంట్ చేయండి, సో that అవి నెక్స్ట్ క్లాస్ లో మనం కవర్ చేద్దాం. ఓకే, సో మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తానండి. గుంపుగా క్యాటిల్ ఏమంటాం? A herd of cattle. Group of fish ఏమంటాం? A school of fish. A school చాలా ఈజీ ఇది, అందరం స్కూల్లో చదివాం కదా, అది స్కూల్ బాగా గుర్తుండిపోయింది మనకి. A school of fish, school, a school of fish. So గుంపుగా ఫిష్ ని ఏమంటాము? School of fish. గుంపుగా ఫిష్ ని స్కూల్ ఆఫ్ ఫిష్. నెక్స్ట్ గుంపుగా షీప్ ని ఫ్లాక్ ఆఫ్ షీప్. గుంపుగా షీప్ ని flock, flock of sheep, FLOCK, flock. Next గుంపుగా బర్డ్స్ గ్రూప్ ని ఏమంటాం? ఇది కూడా ఫ్లాక్. పీజియన్స్ ని ఫ్లాక్ అనొచ్చు, ప్యారెట్స్ ని ఫ్లాక్ అనొచ్చు. జనరలైజ్డ్ గా నేను చెప్పానండి, గ్రూప్ అనే దానికన్నా మీరు ఫ్లాక్ అనేది యూజ్ చేయొచ్చు బర్డ్స్ కి. అయితే ఎందుకని కొన్ని కొన్ని బర్డ్స్ కి గ్రూప్ నేమ్స్ చాలా వింతగా ఉంటాయండి. అది ఏంటి ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే క్రోస్ ని ఏమంటారో తెలుసా? గుంపుగా క్రోని మర్డర్ ఆఫ్ క్రోస్ అంటారు. ఎంత భయంగా ఉంది కదా వినటానికి. సో మర్డర్ ఆఫ్ క్రోస్ అంటారు. గుంపుగా గ్రూప్ ఆఫ్ స్పారోస్ ని వచ్చి హోస్ట్ అంటారు. సో ఇలా కొన్ని కొన్ని పర్టికులర్ గా కొన్ని కొన్ని బర్డ్స్ ని డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి. మళ్ళీ అంత డీటెయిల్డ్ గా అంత డెప్త్ లో వదిలేండి, ఫస్ట్ బేసిక్ బర్డ్స్ కి ఫ్లాక్ అని గుర్తుపెట్టుకోండి. Next a group of bees. A group of bees, bees అంటే తేనెటీగలు, దాన్ని ఏమంటాం? A swarm of bees, a swarm of bees, a swarm, SWARM, swarm of bees. Next a group of cattle, ఆ గ్రూప్ ని ఏమని చెప్పొచ్చు? Herd, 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 herd. So మనం గుర్తుపెట్టుకోవాల్సింది బాగా ఇక్కడ మనం ఖచ్చితంగా ఇక్కడ చూడండి, మీరు నాలుగో ఐదో తెలుసుకుంటే చాలు. Herd, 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 school, flock, Swarm, pack. కుక్కల్ని గ్రూప్ ఆఫ్ డాగ్స్ ఏమంటాం? ప్యాక్, ప్యాక్ ఆఫ్ డాగ్స్. ఎన్ని ఉన్నాయి? హార్డ్లీ మనం ఎన్ని గుర్తుపెట్టుకుంటే చాలు చెప్పండి. ఈ జస్ట్ ఈ 5 herd, school, flock, swarm, pack, ఇవి 5 గుర్తుపెట్టుకుంటే మీరు చాలా వాటికి ఇవి యూజ్ చేయొచ్చు. 1 మినిట్ అండి, ఇంకో 2 కూడా యాడ్ ఆన్ చేస్తాను. మిస్ చేశాను నేను. ఒకటి బటర్ఫ్లైస్ దాని గురించి, 2 యాంట్స్. ఆల్రెడీ మనం 5 వర్డ్స్ నేర్చుకున్నాం. అయితే ఈ 5 తో పాటు ఇంకో 2 యాడ్ ఆన్ చేశానండి. గ్రూప్ ఆఫ్ బటర్ఫ్లైస్, ఇవి కూడా మాకు సాధారణంగా కనబడతాయి కదా. ఎక్కడ ఎక్కువ ప్లాంట్స్ ఉన్న ప్లేస్ లో చూస్తే గుంపుగా బటర్ఫ్లైస్ ఎంత అందంగా కనబడతాయి కదా, అందుకని ఈ బటర్ఫ్లైస్ కూడా యాడ్ ఆన్ చేశాను. గ్రూప్ ఆఫ్ బటర్ఫ్లైస్ ఏమంటాం? Kaleidoscope of butterflies, kaleidoscope of butterflies కానీ ఫ్లటర్ ఆఫ్ బటర్ఫ్లైస్ కానీ. Kaleidoscope of butterflies, ma'am తప్పుగా ప్రొనౌన్స్ చేస్తున్నారు, కెలిడోస్కోప్ కి కలైడోస్కోప్ అంటున్నారు అని అనుకోకండి, but kaleidoscope is correct pronunciation, kaleidoscope అనేది తప్పు ప్రొనౌన్సియేషన్. కలైడోస్కోప్ బటర్ఫ్లైస్ కి ఎందుకు ఆ పేరు వచ్చిందంటే అది కలైడోస్కోప్ మీకు తెలిసే ఉంటుంది కదా, అది ట్యూబ్ లాగా ఉంటుంది, రొటేట్ చేస్తే different different colours and patterns మారుతుంది. బటర్ఫ్లై అలా చాలా కలర్స్ లో ఉంటుంది కదా, అందుకనే దానికి కలైడోస్కోప్, కలైడోస్కోప్ ఆఫ్ బటర్ఫ్లైస్ లేదా flutter of butterflies, kaleidoscope of butterflies లేదా ఫ్లటర్ ఆఫ్ బటర్ఫ్లైస్ అని అంటాం. గ్రూప్ ఆఫ్ బటర్ఫ్లైస్ ని చూస్తే మీరు ఏం చెప్పాలి? Kaleidoscope of butterflies. I adore, adore అంటే చాలా ఇష్టపడతాను. I adore to see a flutter of butterflies, I adore to see a kaleidoscope of butterflies అని ఇలా చెప్పొచ్చు. Okay, next one a group of ants. ఇది కూడా సాధారణంగా మనకి ఎప్పుడు గుంపుల్లోనే, యాంట్స్ అంటే మనకి సింగిల్ గా ఎప్పుడు కనబడదు, ఎప్పుడు గుంపుల్లోనే తిరుగుతూ ఉంటాయి కదా. సో యాంట్స్ గ్రూప్స్ ని మనం ఏమంటాం? A colony of ants, a colony of ants ఇలా చెప్పొచ్చు మనం. This colony of ants can be easily found in anywhere in the house. ఇవి ఎక్కడైనా సరే, ఇంట్లో ఎక్కడైనా సరే కనబడతాయి అని చెప్పొచ్చు. ఓకే, సో ఇప్పుడు మనం 7 నేర్చుకున్నాం టోటల్ వర్డ్స్, గుర్తున్నాయి కదా మీకు 7. వన్స్ అగైన్ ఒకసారి రిపీట్ చేద్దామా? ఫ్లాక్, ఫ్లాక్ ఆఫ్ షీప్ కానీ లేకపోతే ఫ్లాక్ ఆఫ్ బర్డ్స్, బర్డ్స్ ని కానీ ఫ్లాక్ అంటాం, flock. Next one herd, cattle కి సంబంధించినవి గ్రూప్ ఆఫ్ క్యాటిల్ ని హర్డ్, హర్డ్ ఆఫ్ క్యాటిల్ అంటాం. నెక్స్ట్ ప్యాక్ ఆఫ్ డాగ్స్ ని, గ్రూప్ ఆఫ్ డాగ్స్ ని ప్యాక్ ఆఫ్ డాగ్స్ అంటాం. నెక్స్ట్ యాంట్స్ గ్రూప్ ని ఏమంటాం? Colony of ants. Group of butterflies ని ఏమంటాం? Kaleidoscope of butterflies or flutter of butterflies. And ఇంకేది మిస్ చేసాం మనం? ఫిష్ ని, గ్రూప్ ఆఫ్ ఫిష్ ని ఏమంటాం? స్కూల్ ఆఫ్ ఫిష్. అలాగే గ్రూప్ ఆఫ్ బీస్ ని ఏమంటాం? స్వామ్ ఆఫ్ బీస్. అర్థమైంది కదండి, దీంట్లో ఏ డౌట్ లేదు కదా. ఈ వర్డ్స్ అన్ని బాగా తరోగా ఉండండి. నెక్స్ట్ క్లాస్ లో మనం గ్రూప్ ఆఫ్ మ్యూజిషియన్స్ ఏమంటారు, గ్రూప్ ఆఫ్ డాన్సర్స్ ఏమంటారు, ఇలా కొన్ని బేసిక్స్ మనం తెలుసుకుందాం. అన్ని ఎట్ స్ట్రెచ్ వద్దు. I hope that మీకు ఈ వీడియో హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. Let me know about that in the comments. మరి నెక్స్ట్ క్లాస్ లో కలుద్దాం. Until then take care, bye.